Five million subscribers, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా Aadhan ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
Hi viewers, welcome to Aadhan. మరో కోణం, నేను మీ ప్రసాద్. ఈడీ విచారణలో ఇరవై ఐదు ప్రశ్నలు, మరి నోరు జారిన విజయసాయి రెడ్డి. విషయం ఏంటి అంటే, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఏదైతే కాకినాడ పోర్టుకు సంబంధించి బెదిరింపు చర్యలకు పాల్పడ్డారు అని చెప్పేసి కేవీ రావు అనే వ్యక్తి ఫిర్యాదు చేశారో దీనికి సంబంధించి ఈడీ వరకు వెళ్ళింది. అది ఈడీ వాళ్ళు నోటీసులు పంపించారు. ఈ విషయం మీ అందరికీ తెలిసిందే, నిన్న కూడా మనం వీడియో చేసుకున్నాం దీనిపైన. సో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ నిన్న రెండోసారి నోటీసులు పంపించడం పంపించేసరికి మొత్తానికి విజయసాయి రెడ్డి గారు హాజరయ్యారు. ఇక్కడ మీకు పూర్తిగా అన్ని విషయాలు తెలియజేస్తాను, చాలా జాగ్రత్తగా. సో ఈడీ విచారణకు వెళ్ళి బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టారు. సో ఈడీ వాళ్ళు ఇరవై ఐదు ప్రశ్నలు అడిగారని చెప్పేసి చెప్పారు. ఇప్పుడు అసలు ట్విస్ట్ అంతా ఎక్కడుంది, ఆయన నోరు ఎక్కడ జారాడు ఏంటి అనేది కూడా మీకు తెలియజేస్తాను. దానికంటే ముందుగా విజయసాయి రెడ్డి అనే వ్యక్తి ఎట్లాంటి వారు అనేది మీ అభిప్రాయం అయితే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఈడీ ఇరవై ఐదు ప్రశ్నలు సంధించింది అని ఆయన బయటకు వచ్చి చెప్పారు. ఎవరో చెప్పింది కదా, ఆయన ఫేస్ చేశారు కాబట్టి ఆయనే చెప్పారు. ఆ ఇరవై ఐదు ప్రశ్నల్లో ప్రధానంగా శరత్ చంద్రారెడ్డికి మీకు లింక్ ఏంటి, అలాగే విక్రాంత్ రెడ్డికి మీకు లింక్ ఏంటి, అసలు ఈ కాకినాడ పోర్టుకు సంబంధించి మీరు ఎవరిని బెదిరించారు, ఎప్పుడు బెదిరించారు, ఇవన్నీ రొటీన్గా వచ్చిన ప్రశ్నలే. అయితే వీటిల్లో చాలా ఆసక్తికరమైన అంశం ఒకటి ఉంది. ఇది మరి ఎవరు ఐడెంటిఫై చేశారో లేదో నాకు తెలియదు, కానీ నాకైతే అనిపించింది, మీకు తెలియజేస్తున్నాను. ఆయన మాట్లాడుతూ ఒక కామెంట్ చేశారు. ఏంటి అంటే, ఎవరైతే ఇప్పుడు కేవీ రావు ఈయన పైన ఫిర్యాదు చేశారు చూసారా, అది తప్పుడు ఫిర్యాదు అయితే దానిపైన డిఫమేషన్ కేసు వేస్తానన్నారు. ఇది అండర్లైన్ చేయండి. ఏమన్నారు మరలా చెప్తాను, ఆయన చేసిన ఫిర్యాదు తప్పుడు ఫిర్యాదు అయితే దానిపైన డిఫమేషన్ కేసు వేస్తాను అన్న. ఆ ఫిర్యాదు తప్పుడు ఫిర్యాదు అని అంటే ఏంటి? అక్కడ అసలు ఫేక్ ఫిర్యాదు అనే, అసలు ఆయన ఫిర్యాదు లేకుండానే ఈ విధంగా చేశాడు అనే, లేకపోతే ఆ ఫిర్యాదు అనేది ఫేక్ ఫిర్యాదు అంటే ఎట్లాగంటే ఆయన ఏమీ చేయకపోయినా ఆయన పైన కావాలని ఇరికిచ్చేశారా అనేది ఆయన ఉద్దేశమా? ఇప్పుడు మీకు గమనిస్తే ఆయన చాలామందికి డిఫమేషన్ నోటీసులు పంపించారు, చాలా ఛానల్స్కి పంపించారు. ఏదైతే విజయసాయిరెడ్డి శాంతిల వ్యవహారం అని చెప్పి అప్పట్లో ఒక సంచలనం వచ్చింది చూసారా, ఆ ఎపిసోడ్కి సంబంధించి చాలా పైన డిఫమేషన్ కేసులు పంపించి చాలామంది ఛానల్స్కి. సో తప్పేం లేదు, ఆయన మనోభావాలు దెబ్బతిన్న నా పరువు తీశారు, కావాలని లేనిపోయిన ప్రొపగండా చేశారు అనుకున్నప్పుడు ఎవరైనా సరే డిఫమేషన్ కేసు వేసుకోవచ్చు. మరి ఇక్కడ అయినా కానీ ఆ డిఫమేషన్ కేసు వేయటం అని ఆయనకు తెలుసు కదా, ఆయన సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉంది, అన్ని రకాలుగా ఆయన మంచి నాలెడ్జ్ ఉన్న వ్యక్తి. మరి అటువంటి వ్యక్తి ఇది తప్పుడు ఫిర్యాదు అయితే అని ఎలా అంటారు?
అంటే ఇది తప్పుడు ఫిర్యాదా కాదా అని ఆయనకు తెలియదు అంటారా? అంటే విజయసాయిరెడ్డికి ఇప్పుడు ఏదైతే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారుల సమక్షంలో ఆయన చెప్పిన సమాధానం ఇదేనంట. ఆయనే చెప్పారు ఆ విషయాన్ని కూడా, నేను ఎక్కడా చెప్తుంది కాదు, నా సొంతది కాదు, ఆయన చెప్పిన మాటల గురించే మనం ప్రస్తావించుకుంటున్నాం. ఏదైతే కేవీ రావు చేసిన ఫిర్యాదు తప్పుడు ఫిర్యాదు అయితే ఈయన చెప్పాల్సింది ఏంటి, నీ మీద ఇలా ఎలిగేషన్ వచ్చింది ఏంటి అంటే అయితే జరిగిందనన్నా చెప్పాలి, లేదు తప్పుడు ఫిర్యాదు అనన్నా విజయసాయిరెడ్డి గారు చెప్పాలి. ఎందుకంటే ఆయన గురించి ఆయన పైన కదా ఎలిగేషన్ వచ్చింది. మరి తప్పుడు ఫిర్యాదు అయితే అని అంటే ఇది ఆలోచించాలి. సో అంటే ఈయనకు తెలీదా అది? సో అంటే ఆ విధంగా ఆయన క్వశ్చన్ వేస్తున్నారు అని అంటే, అప్పుడు డిఫమేషన్ కేసు వేస్తున్నారు అని అంటే మరి ఈయన చేశారు అని చెప్పేసి ఆయన అంటాం. కాంక్రీట్ ఎవిడెన్స్ ఉంది కాబట్టి ఆయన ఆ విధంగా చేసి అది ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వాళ్ళు కూడా నోటీసులు ఇచ్చారు. లేదు ఏదో వేగ్గా ఉంటే డైరెక్ట్గా పిలిచేసి క్వశ్చన్స్ అడగరు కదా వాళ్ళు, వాళ్ళు చాలా వాల్యుబుల్ టైము. మరి అలా వాస్తవమా కాదా అన్న దాని దగ్గర వాళ్ళు ఎందుకు ఈ విధంగా చేస్తారు? సో ఇప్పుడు ఈయన అడిగిన ప్రశ్న, ఈయన క్వశ్చన్ చేసిన విధానమే చాలా వరకు ఆశ్చర్యకరంగా ఉంది. ఏ విధంగా తప్పుడు ఫిర్యాదు అయితే అని అంటారంటారు? ఇది ఆలోచించండి. అంటే ఇక్కడ ఖచ్చితంగా మరి ఏం జరిగింది ఏంటి ఒకటి. రెండు, ఏదైతే కేవీ రావు గారు చెప్పిన దాని ప్రకారంగా ఈయన విక్రాంత్ రెడ్డిని పంపిస్తున్నానని చెప్పేసి విక్రాంత్ రెడ్డిని పంపిస్తే విక్రాంత్ రెడ్డి కలవల విక్రాంత్ రెడ్డిని కలవమంటే విక్రాంత్ రెడ్డిని వెళ్ళి ఆయన కలిస్తే ఆయన చెబితే అప్పుడు తర్వాత అది సీఎం దాకా వెళ్ళింది. సీఎం గారు కూడా విక్రాంత్ ఏం చెప్తే అది చేయని చెప్పేసి ఆయన అన్నారు అని చెప్పేసి ఈయన చెప్పిన విషయం. సో ఇప్పుడు ఆ ఫోన్ ట్యాపింగ్ అనేది, ఫోన్ కాల్ లాగ్ అనేది బయటికి తీయాలి ఖచ్చితంగా. ఇది ఆషామాషి వ్యవహారం కాదండి. ఎందుకంటే ఒక పక్కన మేము ఎక్కడా పాల్పడలేదని విజయసాయి రెడ్డి చెప్తున్నారు, అలాగే వాళ్ళు చేశారు అని చెప్పేసి కేవీ రావు గారు చెప్తున్నారు. ఒకవేళ ఇదంతా కూడా ఫేక్ అని అంటే మాత్రం ఖచ్చితంగా కేవీ రావు లాంటి వాళ్ళు మాత్రం ఎవరు కూడా క్షమించకూడదు ఒకవేళ ఫేక్ అయితే. ఎందుకంటే ఇప్పుడు నిన్న ఈ విషయం పైన విజయసాయి రెడ్డి గారు బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతుంటే కనీసం అది అయిపోయిన తర్వాత అయినా కేవీ రావు గారు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడాలిగా. మాట్లాడి ఇదిగో ఇలా చెప్తున్నారు అలా చెప్తున్నారు, దాని కౌంటర్ అన్న వేయాలిగా. ఎందుకంటే ఈయన ఈయనే కదా పెట్టింది కంప్లైంటు, మరి దానికి వివరణ ఇస్తుంది విజయసాయి రెడ్డి గారే. ఆయన నాదే తప్పులేదు అని చెప్పేసి ఆయన ప్రమాణంగా చెప్తున్నారు కదా ప్రెస్ మీట్ పెట్టి. పైగా కొన్ని ఆసక్తికరమైన వ్యాఖ్యలు కూడా చేశారు. నేను ఒక సాధారణ ఎంపీని అని. అంటే ఒక సాధారణ ఎంపీనే విజయసాయి రెడ్డి గారు, మీరు చెప్పండి ఆయన ఒక సాధారణ ఎంపీయేనా? అలాగే నేను తిరుమల వస్తాను, అక్కడ కూడా ప్రమాణం చేస్తా, నేను ఎటువంటి తప్పు చేయలేదని చెప్పేసి అంటున్నారు. సో ఆయనకి ఎంత కాన్ఫిడెన్స్ లేకపోతే ఆ విధంగా నేను ప్రమాణం చేస్తానంటారు. మరి ఇప్పుడు కేవీ రావు గారు ఏమయ్యారు? సో ఇప్పుడు ఏదైతే విజయసాయి రెడ్డి గారు చెప్తున్నారో అదంతా వాస్తవం అని అనుకోవాలా? మరి దీనికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఫిర్యాదు చేసిన కేవీ రావు పైన ఉంటుంది.
కేవీ రావు గారు ఫిర్యాదు మరలా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారనుకో అప్పుడు తెలుస్తుంది. లేదా ఆయన దగ్గర ఉన్న ఎవిడెన్స్ అప్పుడు బహిరంగంగా చూపించారనుకో, ఇదిగో అప్పుడు ఇలా జరిగింది ఇలా జరిగిందని చెప్పేసి. ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే, ఒకటి కాల్ డేటాను సేకరించాలి, లేదా కాల్ రికార్డింగ్ ఉంటే ఆ కేవీ రావు దగ్గర కనుక కాల్ రికార్డింగ్ ఉంటే అదైనా బయట పెట్టాలి. అలా బయట పెట్టకుండా మీరు ఇదిగో అది జరిగింది ఇది జరిగింది అని ఇష్టమైనట్లు చేస్తే ఇది ఎంతమందికి సమయం వేస్టో తెలుసా? ప్రధానంగా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్లే కాదు, పోలీసులదే కాదు, మీడియాది కూడా టైం వేస్టే. అనవసరం విషయాలు మాట్లాడుకున్నట్లుగా అనుకోవాలి. ఇంకా చాలా అంశాలు ఉంటాయి. కానీ ఇప్పుడు ఆ కేవీ రావు పైన చాలా బాధ్యత ఉంది. ఏదైతే ఆయన ఇప్పుడు ఫిర్యాదు చేశారో దానికి తగినట్టుగా ప్రెస్ మీట్ అన్నా పెట్టాలి, ఆయన దగ్గర ఉన్న సాక్ష్యాధారాలన్నా చూపించాలి. సో ఎందుకంటే ఇప్పుడు వాళ్ళ దగ్గర నాకు తెలిసి అయితే ఈ కాల్ లిస్ట్ బయట పెట్టవలసిన అవసరం ఉంది. ఎందుకంటే నాకు కాల్ చేశారని చెప్పేసి ఆయన గట్టిగా చెప్తున్నారు కదా. మరి అటువంటి తరుణంలో ఇవన్నీ కూడా చేయకుండా అలా అలా ఇట్లా తెరపైకి తీసుకొచ్చేసి మరలా దాన్ని కనుమరుగయ్యేలాగా చేశారనుకోండి, ఇక ప్రజలు చిరాకు పుట్టింది అనమాట. ఎందుకంటే రోజు కూడా తీసుకొస్తున్నారు, ఏం జరుగుతుందో తెలియదు, దానికి ఎండ్ పాయింట్ కనపడతలా, సగంలో వదిలేస్తున్నారు, ఇక అట్లాగా ఉంటుంది. సో ఇప్పుడు డిఫమేషన్ కేసు వేస్తాను, ఆ డిఫమేషన్ కేసు అన్న ఎదుర్కోవాలి అప్పుడు కేవీ రావు. కాకపోతే ఈ తప్పుడు ఫిర్యాదు అయితే అన్న దగ్గరే పెద్ద అనుమానం అయితే రేకెత్తుతూ ఉంది. అలాగే ఇరవై రెండు సంవత్సరాల క్రితం జరిగిన ఏదో లావాదేవీల గురించి అయితే ప్రశ్నలు వేశారట. మరి ఇరవై రెండు సంవత్సరాల క్రితం జరిగిన లావాదేవీల గురించి ఎందుకు ప్రశ్నించారు అనేది కూడా చాలా ఆసక్తికరమైన ప్రశ్న. ఏమో మరి నాకు అప్పుడు జరిగింది అన్నట్లుగా ఆయన ఏమైనా సమాధానం దాటవేశారా ఏంట అంటే, ఆయన అడిగిన వాళ్ళు అడిగిన ప్రశ్నలు అని చెప్పేసి ఈయన చెప్పారు, కానీ వాస్తవంగా అవే ప్రశ్నలు అడిగారా ఇంకేమైనా అడిగారా, ఈయనే సమాధానం చెప్పారా, అవన్నీ కూడా క్లారిటీ లేదు. కానీ పైపైన శరత్ చంద్రారెడ్డికి మీకున్న లింక్ ఏంటి, అలాగే విక్రాంత్ రెడ్డికి మీకున్న లింక్ ఏంటి, మీరు ఎట్లా చేస్తున్నారు, అది ఎట్లా బెదిరిస్తారు అని, నేను సాధారణ ఎంపీని, నాకంత పవర్స్ ఏమి లేవు అని అని చెప్పేసి అంటున్నారంటే, విజయసాయిరెడ్డి ఒక సాదా సీదా ఎంపీగానే ఉన్నారా? ఒక సాదా ఎంపీ జనరల్గా ఎలా ఉంటారో అలాగే చేశారా? ఇంకేం పవర్ఫుల్గా పనిచేయలేదా? ఎక్కడా తిరగలేదా? విశాఖపట్నం మరి ఉత్తరాంధ్ర మొత్తం నాదే అన్నట్లుగా తిరగలేదా? ఏమీ చేయలేదా? అది ఆలోచించాలి. ఎందుకంటే ఆయన నో డౌట్ టాప్ ఫైవ్లో, వైసీపీ టాప్ ఫైవ్లో వన్ ఆఫ్ the leader కదా ఆయన. మరి అటువంటిది నేను సాదా సీదా ఎంపీ నేను ఎలా చెప్తారు? అలాగే ఆ ఇరవై రెండేళ్ల క్రితం జరిగిన ఏదో లావాదేవీలు ఆ సండూర్ పవర్కి సంబంధించిన అంశమే బహుశా దాని గురించి మాట్లాడారు అని చెప్పేసి అనుకోవాలి. సో దానికి మరి ఇప్పుడు తాజాగా ఇచ్చిన ఫిర్యాదు కానీ మరి దానికి ఏం సంబంధం ఉంది? అలాగే ఈడీకి సంబంధించిన కేసులో అటు జగన్మోహన్ రెడ్డి గారితో పాటు విజయసాయి రెడ్డి గారి పైన కూడా ఉంది కదా, మరి దానికి కూడా సమాధానం చెప్పాలి కదా. మళ్ళీ దానికి సపరేట్గా పిలుస్తారేమో. ఇప్పుడు దీని వరకే అడిగి ఆ మిగతా వాడి గురించి తర్వాత మాట్లాడదాం అని చెప్పేసి అనుకున్నారా ఏంటి? ఎందుకంటే ఇది చాలా కీలకమైన అంశాలు. ప్రతిదీ కూడా ఆర్థిక లావాదేవీలు, ప్రజలకు సంబంధించిన అంశాలే ముడిపడి ఉన్నాయి కాబట్టి మరి ఖచ్చితంగా అది బయట పెట్టవలసిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉంది. ఇప్పుడు ఏదైతే ఆ బీచ్కి సంబంధించిన వ్యవహారంలో తొమ్మిది వందల యాభై తొమ్మిది వందల నలభై ఏడు సంథింగ్ సబ్జెక్టు కరెక్షన్ కోట్లు కట్టాలి, దానివల్ల బెదిరించి ఇట్లా చేసుకున్నారు అట్లా చేసుకున్నారు అని చెప్పేసి ఇప్పుడు ఏదైతే ఎలిగేషన్ చేశారో ఫిర్యాదు కూడా చేశారు కదా. మరి ఖచ్చితంగా దానిపైన స్పందించవలసిన బాధ్యత కేవీ రావు గారి పైన ఉన్నది. మరి ఆయన ఎప్పుడు స్పందిస్తారో ఏంటో, మరి దీనికి ఎండ్ కార్డు ఎప్పుడు పడుతుంది అనేది మాత్రం చాలా ఆసక్తికరంగా అందరూ ఎదురు చూస్తున్నారు. మరి చూద్దాం. ఇప్పుడు దీనిపైన డిఫమేషన్ కేసు దాకా వెళ్తానంటున్నారు కాబట్టి మరి ఈయన చెబుతుంది నిజమా, ఆయన చెబుతుంది నిజమా, ఎవరిది వాస్తవం అనేది తెలియాలంటే మరి కొంత సమయం వేచి చూడవలసి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా విజయసాయి రెడ్డిని అడిగిన ఈ మూడు ప్రశ్నలు, మరి ఆయన చెప్పిన సమాధానం ఏంటి, మరి ఈ విధంగా నోరు జారారా, నోరు జారితే ఈ విధంగా మరి దానికి సంబంధించి డిఫమేషన్ కేసు ఎప్పుడు వేస్తారు, ఎవరిపైన వేస్తారో చూడాలి. దీనిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.